Praise the Lord. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనము చదువుకుందాము. మరుసటి ఉదయం అందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయెను. దేవుడు ఎంత అద్భుతవంతుడంటే కొన్నిసార్లు మనం అడగకపోయినను ఆయన మనకు అందిస్తాడు దీవెనలు. కొన్నిసార్లు మనము ఆయన ప్రార్థించకపోయినను మనకు జవాబులు ఇస్తాడు. ఇక్కడ కూడా దేవుడు మరొక సొర చెట్టును మొలిపించాడు యోనా కొరకు. ఆ సొర చెట్టును చూసి యోనా ఎంతో సంతోషించాడు. ఎంతగా అంటే తన ప్రాణము తెప్పరిల్లినంత సంతోషించాడు. ఆ చెట్టు నీడ, దాని నీడలో నుంచి వచ్చినటువంటి ఆ చల్లని గాలి తనకెంతగానో తన ప్రాణము మరి సేద తీరినట్టుగా ఎంతో విశ్రాంతి పొందే విధంగా ఆయన మరి అనుభవించాడు. ఆ చెట్టు ఎప్పుడైతే తెల్లవారగానే మరి వాడిపోట చూశాడో చాలా బాధేసింది ఆయనకి. ఆ చెట్టు ఎలా వాడిపోయింది ఒక్క రోజులోనే అంటే మరి దేవుడు ఆ చెట్టు వాడిపోవటానికి వాడుకున్నటువంటి, ఏర్పరచుకున్నటువంటి సాధనం ఏమిటి అంటే ఒక చిన్న పురుగు, కంటికి కనపడనటువంటి ఒక పురుగు. ఆ చెట్టును ఎలా తొలిచిందో తెలియదు, ఆ చెట్టు వాడిపోయింది. ఇక్కడ దేవుడు యోనా గ్రంథంలో మనం చూసినట్లయితే అద్భుతంగా చాలా విషయాలను ఆయన వాడుకున్నాడు. మొదట తుఫానును వాడుకున్నాడు, తర్వాత ఒక చేపను వాడుకున్నాడు, తర్వాత ఆయన ఒక సొర చెట్టు, ఒక మొక్కను వాడుకున్నాడు, దాని తర్వాత ఒక పురుగును వాడుకున్నాడు, దాని తర్వాత ఆయన ఒక వేడి గాలిని వాడుకున్నాడు. అంటే దేవుడు మనుషులపైనే అధికారం కలిగిన దేవుడుగా లేడు. ఆయన ప్రకృతి పైన, సర్వ సృష్టి పైన, ఆయన విశ్వమంతటి పైన అధికారం కలిగిన దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ ఒక కంటికి కనిపించిన ఒక పురుగును ఆయన వాడుకుంటే ఆ పురుగు ఆ సొర చెట్టును తొలిచేసింది. దెబ్బకు ఆ చెట్టు ఎండిపోయింది. మరి యోనా తలకి పెద్ద ఎండ దెబ్బ తగిలింది. ఆయన సొమ్మసిల్లిపోయాడు. ఆ కోపంలో, ఆ బాధలో ఆయన ఇంకా బ్రతుకుట కంటే చచ్చుట మేలు అనేంత తీవ్రమైనటువంటి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇక్కడ యోనా జీవితంలో సంఘటనలు చూసినట్లయితే చాలా వాటిని సహించాడు. ఆయన తర్షీషును తర్షీషుకి వెళ్ళడానికి ఓడ ఎక్కినప్పుడు పెద్ద తుఫాన్ వచ్చింది, ఆయన తట్టుకున్నాడు. ఆయన తీసుకెళ్లి సముద్రంలో వేశారు, ఆయన చేప కడుపులోకి వెళ్ళిపోయాడు, ఆయన తట్టుకున్నాడు. సముద్రంలో వేసినా తట్టుకున్నాడు, చేప కడుపులో వెళ్ళిపోయినా తట్టుకున్నాడు. మరలా తన శత్రు దేశం లేదా శత్రువులైనటువంటి ఆ అష్షూరీయులు, ఆ నినవే ప్రజల మధ్యకు వెళ్ళి దేవుని సందేశమును మరి చెప్పగలిగాడు, దేవునికి విధేయత చూపి. అది కూడా తట్టుకున్నాడు. ఆయనకి ఇష్టం లేదు శత్రువుల మధ్యలో దేవుని గురించి ప్రకటించటం, అది కూడా సహించాడు, దేవుని సందేశాన్ని ప్రకటించాడు. కానీ ఈ సొర చెట్టు విషయంలో మాత్రము ఆయన సహించలేకపోయాడు. అసలు దేవునికి ఏదైనా అసాధ్యమైందంటూ ఉందా? దేవునికి ఏదైనా కష్టమైందంటూ ఉన్నదా? యోనను మింగడానికి చేపను నియమించుకున్నాడు. ఆ చేప విధేయత చూపింది. దేవుడికి మరి ఆ చేపను చేయటం కష్టమా? లేదా చెట్టును చేశాడు, చెట్టును తొలవడానికి పురుగును కూడా ఏర్పరిచాడు. ఆ పురుగును చేయడం దేవునికి కష్టమా? ఏది కష్టం కాదు. ఎందుకంటే ఆయన సర్వ సృష్టి పైన సార్వభౌముడుగా ఉన్నాడు, విశ్వమంతటి పైన సర్వాధికారం కలిగిన దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే, దేవుడు మన దృష్టిని ఆకర్షించటానికి, మన దృష్టి ఆయన మీద మనం పెట్టడానికి ఆయన ఎలాంటి అతీంద్రియ సాధనాలను వాడుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు. మనము సింపుల్ థింగ్స్ చూసే ఆయన తట్టు తిరగగలము, సహజమైన వాటిని చూసే ఆయన వైపు మనము తిరిగి విశ్వాసం ఉంచగలము. మరి ఇక్కడ యోనా ఎందుకు ఈ సంఘటన ఎదురైందని చూసినట్లయితే, దేవుడు ఆయనకు ఏదో నేర్పించాలని దేవుడు ఉద్దేశించి ఉన్నాడు. ఎందుకంటే యోనా తన యొక్క పరిస్థితి అంతా కూడా గందరగోళంగా, గలిబిలిగా ఉంది. ఎందుకంటే తన ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయి. దేవుని యొక్క చిత్తానికి ఆయన ప్రాధాన్యతనివ్వడం లేదు, తన స్వచిత్తానికి ప్రాధాన్యతనిస్తున్నాడు కాబట్టి గందరగోళంగా ఉంది. అలాగే దేవుని పైన తనకున్నటువంటి దృష్టి కూడా అస్పష్టంగా ఉంది. కాబట్టి దేవుడు అస్పష్టమైన దృష్టి ఏదైతే యోనా కలిగి ఉన్నాడో దానిని తొలగించి దేవుని పైన ఆయన దృష్టి మరల్చి దేవుణ్ణి స్పష్టంగా చూడడానికి, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క కనికరమును, దేవుని యొక్క దయను ఆయన చూడడానికి దేవుడు ఒక మంచి గుణపాఠమును నేర్పించడానికి ఇక్కడ ఒక పురుగును వాడుకుంటున్నాడు. యోనానే ఒప్పుకున్నాడు, నువ్వు దయా దాక్షిణ్య పూర్ణుడవు, కృపా వాత్సల్యతలు కలిగిన దేవుడవు, అని యోనానే ఒప్పుకున్నాడు. యోనాకు బాగా తెలుసు దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే. యోనకు తన దేవుడు తను చూపేటువంటి ఆ కరుణ వాత్సల్యతలు, కృపా కనికరములు, దయా దాక్షిణ్యములు తనకే సొంతం అవ్వాలి, తన ప్రజలకే సొంతం అవ్వాలి. అవే దయా దాక్షిణ్యాలు, కృపా కనికరములు, ప్రేమ వాత్సల్యతలు మరి శత్రువులైనటువంటి అశ్షూరీయులకు చెందకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఉండి ఉన్నాడు. మరి దేవుడు కేవలము వారికే దేవుడు కాదు, ఎందుకంటే మనం అందరికీ దేవుడుగా ఉన్నాడు. మనందరినీ ఏకరీతిగా ప్రేమిస్తున్న దేవుడుగా ఉన్నాడు. మనమందరినీ కూడా తన స్వహస్తములతో, తన పోలికలో, తన స్వరూపంలో చేసుకున్నాడు. యేసయ్య కేవలం మరి యూదుల కొరకే రాలేదు, ఇశ్రాయేలీల కొరకే రాలేదు, మనందరి కొరకు వచ్చాడు ఈ లోకానికి. ఆయన అందరినీ అంతటా ఏకరీతిగా ప్రేమిస్తున్న దేవుడుగా ఉన్నాడు. మరి మనల్ని కూడా ప్రేమించి తన రక్షణ మనకు కూడా ఉచితంగా అనుగ్రహిస్తున్నారు. మన కొరకు కూడా ఆయన చనిపోయి తిరిగి లేచాడు. మన కొరకు కూడా ఆయన గాయాలు పొందినాడు. మన కొరకు కూడా ఆయన రక్తాన్ని కార్చాడు. మరి ఆయన ఉచితంగా అందిస్తున్నటువంటి ఆ రక్షణ మనం స్వీకరించడానికి ఆయన సిద్ధంగా ఉంచారు. యోనాకు ఇది అర్థం కాలేదు. అందుకే దేవుడు ఆయన యొక్క దృష్టిని దేవుని పైన మరల్చడానికి, ఆయన ప్రాధాన్యతలను దేవునిపై వైపు తీసుకొని రావటానికి ఈ సొర చెట్టును తొలపించుటకు ఆ పురుగును దేవుడు వాడుకున్నాడు. పురుగు కంటికి కనిపించని పురుగు దేవుని మాట విన్నది. చాలాసార్లు మనం వినము. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు పురుగు పట్ల ఒక ఉద్దేశాన్ని ఎట్లా కలిగి ఉన్నాడు. అది కేవలం సొర చెట్టును తొలచడానికే, మన పట్ల కూడా గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. అది ఎంత గొప్పదంటే ఇతరులకు ఎంతో ఆశీర్వాదకరంగా మనం ఉండాలని, ఇతరులకు క్రీస్తు ప్రేమను మనం తెలియజేయాలని, మనం పొందుకున్నటువంటి దీవెనలు ఇతరులకు అందించబడాలని, మన జీవితాలు ఇతరులకు ఆశీర్వాదకరంగా దేవునికి మహిమకరంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి మనము యేసయ్య పైన మనం దృష్టి ఉంచుదాము, ఆయన వైపు మనం చూద్దాము. మన ప్రాధాన్యతలన్నింటినీ కూడా వదులుకొని మొదటి ప్రాధాన్యత యేసయ్యకిద్దాము. అట్టి కృప దేవుడు మనకిచ్చునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధికి వచ్చిన మమ్మల్ని అందరిని బట్టి నీకు స్తోత్రములు నాయన. మాకున్నటువంటి ప్రాధాన్యతలు ఎంతో గలిబిలివి. మా దృష్టి కూడా నాయన లోకం పైన ఉంచకుండా నీ పైన మా దృష్టి మరల్చుటకు, నీకు మేము మొదటి ప్రాధాన్యతనిచ్చుటకు మాకు సహాయం చేయమని, మా ఎడల మీరు కలిగి ఉన్నటువంటి ఆ గొప్ప ఉద్దేశము మీరు నెరవేర్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.